Welcome to Prajanadi news. Srikakulam జిల్లా పలాసలో మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు కార్యకర్తల సమక్షంలో డిజిటల్ బుక్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన వైఎస్ఆర్సీపీ పలాస నియోజకవర్గ స్థాయి సాధారణ సర్వసభ్య సమావేశంలో కార్యకర్తలకు మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు దిశానిర్దేశం చేశారు. వైసీపీ కార్యకర్తలపై కూటమి ప్రభుత్వం పెడుతున్న అక్రమ కేసుల వివరాలు, అన్యాయాలను నివేదించేందుకు వీలుగా డిజిటల్ బుక్ ను ఆవిష్కరించారు. మాజీ మంత్రి అప్పలరాజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మండల, స్థానిక పార్టీ కమిటీలు, అనుబంధ కమిటీల ఏర్పాటుపై కార్యకర్తలకు అవగాహన కల్పించారు. పలాస నియోజకవర్గం, పలాస, కాశీబుగ్గ మున్సిపాలిటీ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ విభాగాల నాయకులు పాల్గొన్నారు.
కోటి సంతకాల పోస్టర్ని ఆవిష్కరించడం.
2029లో మనకి ఏ విధంగా మనం వస్తామని చెప్పేసి అదే మన సిగ్నల్స్. అది ఆ సిగ్నల్స్ చూసి
ప్రభుత్వమే నిర్మించి నిర్వహించాలనే ఉద్దేశంతో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవశ్రీ మాజీ మంత్రివర్యులు డాక్టర్ శ్రీ అప్పలరాజు గారికి, అలాగే వేదిక పైన ఉన్న అని చెప్పి దాని జాడకపోలే, ఇప్పుడు నిరుద్యోగ పుట్టిస్తామని చెప్పి దాన్ని జాడకపోలే. కానీ మీ సూపర్ సిక్స్ లో ఈ మూడు ఉన్నాయన్న సంగతి ప్రజలందరికీ తెలుసు. అవి నెరవేర్చలేదని ప్రజలందరికీ తెలుసు. అయినా కూడా అన్ని నెరవేర్.
మీ దగ్గరికి చార్ట్స్ పంపించారు కదా, నువ్వు తిరిగేస్తున్న ఉష, మనం QR code scan చేయి, కెమెరా పెట్టి కంప్లైంట్ పెట్టారు ఎవరైనా ఇప్పటి వరకు? పరిష్కరించలేదు కాబట్టి పెట్టలేదు. సో పలాస నియోజకవర్గం క్రమశిక్షణ ఏ మాదిరి ఉంది? పెట్టండి, ఏం ప్రాబ్లం పెట్టలేదు, పెట్టండి. మీరు మర్చిపోయినా డాక్టర్ అప్పలరాజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోవడం ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తున్నాం. నిన్నటికి నిన్న మనసా స్టేషన్కి మన సోషల్ మీడియా కుర్రోళ్ళందరినీ పిలిచారు. ఏమిట్రా అంటే ఇక్కడ ఎవడో డాక్టర్ చక్రవర్తి ఫోటో షేర్ చేశారట, కంప్లైంట్ ఎవడో పెడితే స్టేషన్ పిలిచేస్తున్నారు. వాళ్ళు మాత్రం ఇష్టానుసారం మాట్లాడచ్చు మన గురించి, నా గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏది పడితే వాళ్ళు పెట్టవచ్చు. రాజ్యాంగం మారిపోయినది పూర్తిగా. అంబేద్కర్ గారికి ఈ రాష్ట్రంలో చోటు లేదు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. అంబేద్కర్ గారి రాజ్యాంగం లేదు ఈ రాష్ట్రంలో. ఉన్నదంతా కూడా పోయికాలం ఎక్కువైపోయి red book, red book, red book అని అదేదో ఒక పెద్ద దీనిలో ఏముందండి, బంతి సుల్తాన్ గోడకి ఎంత స్పీడ్గా వెళ్తుందో అంతకంటే స్పీడ్గా తిరిగి వస్తుంది. వస్తుందా లేదా?
ఆ టైం వరకు మనం ఆలోచన చేయాలి. ఈ QR code scan చేసిన మీకు డిజిటల్ బుక్ సంబంధించి ఓపెన్ అవుతుంది, లేదా డిజిటల్ బుక్ అనే యాపే ఉంది మనకి ప్లే స్టోర్, మీరు డౌన్లోడ్ చేసుకుని నేరుగా నమోదు చేయొచ్చు. చేయండి, ఏం ప్రాబ్లం ఎట్లేదు. మందస ఎస్ఐ, వజ్రపుకొత్తూరు ఎస్ఐ, అంతకు ముందు ఎస్ఐ, వజ్ర మందసాలో సస్పెండ్ అయినాడు కదా ఒక ఎస్ఐ, ఆయన, Kasibugga CI, Kasibugga DSP, Mandasa, I mean Kasibugga rural CI, మొహమాటం ఎట్లేదు దీంట్లో. ఇందులో ఏం మొహమాటం ఎట్లేదు. కంప్లైంట్ రేజ్ చేసిస్తే రికార్డు కింద ఉంటుంది మనకు, అంతే, రికార్డు కింద ఉంటుంది. ఎవరో పంచాయతీరాజ్ డిఈ కూడా మన సర్పంచ్లకి, ఎంపీటీసీలకి.